సర్దార్ మృతితో గోపీనాథ్ తీవ్ర మనస్తాపం. బోరబండ బీఆర్ఎస్ నాయకుడు సర్దార్ ఆత్మహత్యతో మాజీ ఎమ్మెల్యే మాగుంట గోపీనాథ్ తీవ్ర మనోవేదనకు గురయ్యారని ఆయన కుటుంబ సభ్యులు వెల్లడించారు. సర్దార్ తనకు కుడిభుజంగా ఉండేవాడని, అతను బోరబండ కాంగ్రెస్ కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ టార్చర్ భరించలేకే ఆత్మహత్య చేసుకున్న తర్వాత గోపీనాథ్ పూర్తిగా మానసికంగా కుంగిపోయారని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. గత వారం రోజులు ఆయన సరిగ్గా భోజనం కూడా చేయలేకపోయారని, సర్దార్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉండేవాడని ఈ విషయాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మీడియాకు వెల్లడించారు.
ఏంటంటే ఇరవై మూడు తారీఖు నాడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ విభాగానికి చెందినటువంటి అత్యంత కీలక నాయకుడు, బోరబండ నియోజక డివిజన్ చెందినటువంటి ఒక నాయకుడు, ఆయనకు అత్యంత సన్నిహితుడు, ఇరవై నాలుగు గంటలు వెంబడి ఉండేటువంటి ఒక అత్యంత సన్నిహితుడైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకోవటము, అక్కడ బాబా ఫసియుద్దీన్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క ప్రేరణకు గురై, ఒత్తిడికి గురై, మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నాడు అన్నటువంటి ఒక వార్త విన్నప్పటి నుండి ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు కూడా అనేక రకాలైనటువంటి ఒక మానసిక ఒత్తిడికి వారు గురైనారని వారి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. తినమంటే తినకుండా, నిద్రపోకుండా ఎప్పుడు సర్దార్నే తలుచుకుంటూ నాకు నా కుడి భుజం పోయింది అని చెప్పని బాధపడ్డాడు అని చెప్పని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. దానికి తోడుగా పోలీసులు చర్య తీసుకోండి, సర్దార్ సొంత వీడియో తీసి మరి కంప్లైంట్ ఒక రకంగా ఇచ్చిన తర్వాత, కుటుంబ సభ్యులు చెప్పిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు అని చెప్పని వాపోయినరు అని సాక్షాత్తు కూకట్పల్లి శాసనసభ్యులైన కృష్ణారావు గారితో దాదాపు ఇవాళనే, నిన్న ఇవాళ కలిపి దాదాపు పది పన్నెండు సార్లు ఫోన్లో మాట్లాడి, గంటలు గంటలు మాట్లాడి పోలీసులు ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తా ఉన్నారు, సర్దార్ చాలా మంచివాడు, మానవత్వం ఉన్నోడు, బీఆర్ఎస్ పార్టీకి మంచి కార్యకర్త, నా కుడి భుజం లాంటి వాడు చనిపోయిండు అని చెప్పని సొంత కుటుంబ సభ్యుడు పోతే ఎంతైతే బాధపడతాడో అంత బాధపడ్డాడు, ఒక ఒత్తిడికి గురైండు అని చెప్పని వారు కూడా చెప్పినారు, కుటుంబ సభ్యులు కూడా చెప్పినారు. మొత్తానికి మానసిక ఒత్తిడితో ఆ స్ట్రెస్కు తట్టుకోలేక ఇవాళ ఈరోజు ఈ యొక్క దుస్థితి ఇవాళ మాగంటి గోపీనాథ్ గారికి వచ్చింది. భగవంతుడిని మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా ప్రార్థిస్తా ఉన్నాం.